అబ్రహాం, చిత్తం ప్రభువా, నీవెంతగానో ప్రేమిస్తున్న నీ ఏకైక కుమారుడైన ఇస్సాకుని నాకు ఇస్తావా అని అడగలా, నాకు ఇవ్వు. దైవీకమైన ఆజ్ఞ ఇది, కోరిక కాదు. ఏంటి చెప్పండి? ఆజ్ఞ. It's a commandment. గుర్తుపెట్టుకోండి, దేవుడు గట్టిగా నిన్ను ఆజ్ఞాపించాడంటే అంతకంటే గట్టిగానే ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఒక విషయంలో ఆజ్ఞాపించాడంటే అది ఆశీర్వదించడానికే తప్ప నీ నాశనము కోరి కాదు, నిన్ను మరుగు చేయడానికి కాదు. అది నీకు అర్థం అయింది, కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. అది ఇక్కడ రహస్యం. అయినా అబ్రహాం లాగా సాగిపోవాలి నిబంధన విషయంలో. నీకేం లేవు సాకులు, వంకలు, కారణాలు, అభ్యర్థనలు, దేవునికి చెప్పడం ఆలోచనలు, ఏం నథింగ్. ఒకటే, నిబంధనను నెరవేర్చుటలో త్వరపడ్డాడంటే ఉదయాన్నే లేచాడు, గాడిదలు సిద్ధపరచుకున్నాడు, మూడు దినాలు ప్రయాణం చేశాడు, మోరియా పర్వతంకి వెళ్ళాడు, ఇస్సాకును తీసుకొని పోతా ఉన్నాడు. అప్పటికి ఇస్సాకు అడిగాడు కొంచెం దూరం వెళ్ళగానే, నానా కట్టెలున్నాయి, ఖడ్గం కూడా ఉంది, నిప్పు ఉంది, వేర్ is lamb? Abraham చెప్పాడు, యెహోవా ఈరే అని చెప్పాడు. స్తోత్రం. ఆయనే చూసుకుంటాడు, ఆయనే సమకూరుస్తాడు, అది ఆయనకు సంబంధించిన విషయం. హల్లెలూయా. నిబంధన నెరవేర్చడానికి నువ్వు ఒక్క అడుగేస్తే తొంభై తొమ్మిది అడుగులు ఆయన చూసుకుంటాడు. యెహోవా ఈరే అంటే అర్థం, ఈ నిబంధన నెరవేర్చుటకు ప్రారంభించింది నేనే కానీ ముగించేవాడు ఆయన. దేవుడు నీకు అప్పగించిన నిబంధన విషయంలో ఒక వైరాగ్యం, రోషం, ఆసక్తి, వేగిరపాటు ఉండకపోతే నీ కాలం అంతా ఆలోచనలకే సరిపోయింది, ఊహలకే సరిపోయింది. ఊహల మేడలు నిలబడవు. యెహోవా ఈరే అని వెళ్ళిపోయాడు, బలిపీఠం కట్టాడు, కట్టెలు పేర్చాడు, ఇస్సాకును పరుండబెట్టాడు, కత్తిని ఎత్తాడు. పరలోకంలో ఉన్న దేవదూత ఆకాశములో నుండి వచ్చి మాట్లాడుతున్నాడు, అబ్రహామా, ఆ చిన్నవారిని ఏమీ చేయొద్దు. దేవుడు అడిగినందుకు నీ పిల్లవారిని ఇవ్వడానికి వెనుతిరగలేదు కాబట్టి నువ్వు నిజముగా దేవునికి భయపడుతున్నావు. You are fearing about covenant of God. నీకు దేవుని నిబంధన అంటే భయం ఉంది.
కొన్ని కొన్నిసార్లు దేవుడు చేసిన వాగ్దానాలు, ఆయన చెయ్యమన్న నిబంధన పరస్పర విరుద్ధంగా కనబడినట్లుగా మనకి కనబడుతుంది. కానీ దేవుని చిత్తం వైపు ఏమి జరిగితే అది జరిగిద్దని మనం వెనక్కు వెళ్ళగలిగితే ఆ వాగ్దానాలు నువ్వు నెరవేర్చడం చూస్తావు. దేవుడే స్వయంగా నెరవేర్పులోనికి తీసుకురావడం నువ్వు చూస్తావు. ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని చేస్తానన్న దేవుడు నిబంధన ద్వారా నిన్ను నశింప చేయడు. నిబంధన అనేది నీ వాగ్దానాలు దేవుడే స్వయముగా నెరవేర్చుటకు ఏర్పరచుకున్న ఒక విశాలమైన మార్గం. దేవుడు నీకు ఆల్రెడీ చెప్పిన ప్రతి వాగ్దానమును నెరవేర్చుటకు నీకు నిబంధన ఆయన చేస్తున్నాడు. నిన్ను నశింప చేయడానికి కాదు నిబంధన, నిలబెట్టడానికి. నిర్మూలన చేయడానికి కాదు నిబంధన, నిలబెట్టడానికి. దేవుని ప్రేమను అర్థం చేసుకో. ప్రభువా, నా ఓటమికి కారణం నేనే కానీ నువ్వు కాదయ్యా. నా అపజయాలకి కారణం నేనే కానీ నీకు పక్షపాతం లేదయ్యా.